అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గమధ్యములో గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతము చేయుచుండుట చూచియు మనోగర్వముచే అక్కడున్న స్వామికి నమస్సమైనను చేయకపోయిను. రాజును అనేటువంటి గర్వంతో వాళ్ళు గొల్లలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి ఆ తీర్థం ప్రసాదం నేను తీసుకుందునా అనుకొని, రాజు కదా నేను అనుకుని అహంకారం గర్వంతో ముట్టుకోకుండా వెళ్ళిపోయినాడు. తర్వాత ఆ గొల్లవాళ్ళు ప్రసాదం ఇచ్చి రాజు ముందర ఉంచి మరలా పూజాశ్రమానికి పోయి అందరిను భక్తితో ప్రసాదమును భుజించరి. రాజు ఆ ప్రసాదమును భుజింపకనే తన నగరమునకు వెడలిపోయిను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహము కలిగెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయిరి, సకల సంపదలు హరించుకుపోయిను, క్రమముగా దారిద్ర్యము సంభవించెను. తరువాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యను. ఇది అంతయు చూసి రాజు తనలో తానిట్లు తలపోసుకుంటూ ఉన్నాడు. ఆహా, గొల్లవాండ్లు ఇచ్చినారని నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింప తినకుండా తిరస్కరించినాను. అందుచే సత్యదేవునికి నాపై ఆగ్రహము కలుగుట వలన నాకు ఇట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకుని వెంటనే ఆ గొల్లలు చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును చేసెను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖముగా ఉండి అంతర్యమున స్వర్గలోకమునకు పోయెను. మహాప్రభావవంతమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో, ఎవరు ఈ కథను భక్తితో వింటారో వారు ధనవంతులు అవుతారు. బంధనమును పొందినవాడు విముక్తిని పొందును, భయగ్రస్తులకు భయము తొలగును. సకల అభీష్టములను పొందినవారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యనారాయణ వ్రతము ఆచరణ చేసిన ప్రతి మానవుడు సర్వ విధములుగా దుఃఖముల నుండి విడువబడును. కనుక సత్యనారాయణ స్వామి వ్రతము చేయవలసిన అవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతము యొక్క మహత్యమును, అందువలన లభించు ఫలితమును మీకందరికీ చెప్పినాను. కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగములో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మించిన వ్రతం ఏది లేదు. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సితేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలిచెదరు.
సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుతూ వారి కోరికలు తీర్చుతూ ఉండును. వ్రతము చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతాన్ని చేయుతుండగా చూచినా, భక్తి శ్రద్ధలతో కథను విన్నా సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. పంచమోధ్యాయ సంపూర్ణంగా శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, హరిద్రాచూర్ణ కుంకుమాన్ని సమర్పయామి.